Akkineni Nagarjuna కొడుకు అక్కినేని నాగచైతన్య మనందరికీ సుపరిచితమే. జోష్ మూవీతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. తండేల్తో సూపర్ హిట్ అందుకున్నారు. చే నెక్స్ట్ విరూపాక్ష డైరెక్టర్తో కలిసి వర్క్ చేస్తున్నారు. నాగ చైతన్యకి శోభితతో లాస్ట్ ఇయర్ డిసెంబర్లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు చక్కని జంటనే చెప్పొచ్చు. ఇద్దరు కూడా కెరియర్లో మంచి సక్సెస్ని అయితే అందుకుంటున్నారు. అయితే చేకి ఫుడ్ పైన ఉన్న ఇంట్రెస్ట్తో షోయూ కూడా స్టార్ట్ చేశారు. అదొక క్లౌడ్ కిచెన్. అది సక్సెస్ అయ్యాక రీసెంట్గానే స్క్వీజీ అనే క్లౌడ్ కిచెన్ని కూడా స్టార్ట్ చేశారు. చేయి సోషల్ మీడియాలో ఈ మధ్య యాక్టివ్గా ఉంటూ మన నాగచైతన్య ఒక గుడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకున్నారు. రీసెంట్గా స్టార్ట్ చేసిన Squeezy cloud kitchen Economic Times అవార్డులో బెస్ట్ క్లౌడ్ కిచెన్గా అవార్డు అందుకుందంట. What a start, thank you all అంటూ తన హ్యాపీనెస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు మన నాగచైతన్య. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.